అక్కడికి పో. పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో శుక్రవారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోనే ఈ సైజు గల ధర ఇచ్చినటువంటి వాళ్ళు తీసుకునేటువంటి వాళ్ళు ఎంత తీసుకున్నారని ఈ సైజు గల ఆదోని మార్కెట్లోని కర్నూలు జిల్లా ఆదోని మండలంలో మరి ఎంత రేట్ అనేది మీరు చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రస్తుతానికి మరి జత గల యజమానులు అయితే ఫస్ట్ యజమాని ఆడున్నాడు ఇట్లా ఎద్దు యజమాని మీరేనా? ఫస్ట్ యజమాని మీరేనా?
ఫస్ట్
ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారి
లక్ష్మారి. ఎంత చెప్పినారు ఫస్ట్ బేరం?
ఒకటి యాభై చెప్పినాం.
ఒక లక్ష యాభై వేలు ఇచ్చేసినారా?
ఇచ్చే ఒకటి ఇరవై ఎనిమిది
ఎంతకి ఇచ్చినావు? ఒకటి ఇరవై ఎనిమిది. పని ఎట్టు పోతుంది?
బాగుంటుంది.
పోతుందా? ఇలాంటివి ఉన్నాయి ఇంకా మీ దగ్గర ఏమైనా సైజులు? ఇదే ఇది ఒక జతేనా?
మా ఇది ఒక జత ఉండిందా
Okay right. ఉన్నారా తీసుకునే వాళ్ళు?
తీసుకున్నాం.
ఎవరు? మీరేనా? ఓకే ఓకే అన్న నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
తెరనేకల్ నుండి వచ్చినా.
తిరునకల్ నుంచి వచ్చారా? ఓకే. మీరు అంత అయిపోను ఎంత అవుతుంది మీ ఊరికి వెళ్ళే లోపల?
మా ఊరు గెల్లు లోపల ముప్పై రూపాయలు ఛార్జీ.
ఎద్దులు ఎద్దులు కూడా బస్సులో ఎక్కించుకెళ్తారా?
రెండు వేలు
రెండు వేలు. అప్పుడు మొత్తం ఎంత అవుతుంది?
ఇంకా అప్పుడు మర్తి ఒకటి ముప్పై పడినట్టు.
ఒకటి ముప్పై అవుతుంది. ఓకే. మరి బాగా అయితే పని పోతే ఎవరైనా మన ఊర్లోనే అడిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమైనా ఇస్తారా అడిగితే?
లేదు లేదు రైతు మా వినయ్ గోమారి వినయ్ గోమారి గోమారి.
ఇవ్వరా? మీ పేరు? వినయ్. మీ ఇంటి పేరు ఏమి సార్? తెర్నకల్లా కుమారి గోమారి వినయ్ గారు అయితే ప్రస్తుతానికైతే తీసేసుకున్నారు. మరి ఇదే అనమాట. ఎవరికైనా కావాలంటే ఇలాంటి సైజులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆయన దగ్గర కూడా మాట్లాడదాం. ఇలాంటి సైజులు మరి రైతులకు కూడా ఇప్పించే అవకాశం ఏమైనా ఉందా?
ఉన్నా మా నంబర్ తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై మూడు ఇరవై రెండు యాభై.
మీ నెంబర్ రేపు. నువ్వు చెప్పే భరోసా ఎద్దుల గురించి ఏం చెప్తావు? భరోసా అంతే అంటారా?
భరోసా బాగోతుంది చెప్పినాము.
పండుకుంటే గిండుకుంటే వాపసు అంతే.
పట్టుకుంటే వాపసు, పట్టుకుంటే డబ్బులు ఇస్తాం అంతే. ఇంకా ఇద్దరు పట్టుకొని ఇస్తాము, ఒక ఒక ఐదు రోజులు ఇస్తాము.
డబ్బులు ఏమైనా పట్టుకొని ఇస్తావా? మరి పట్టు అంటే ఏమి ఎంత నిజమేనా? సరదాగా మాట్లాడినారా?
సరదా
సరదాగా మాట్లాడినారా? అంటే భరోసా అంత గ్యారెంటీ ఇస్తావు?
భరోసా గ్యారంటీ ఇస్తాం అంతే.
అవునా? ఏం పెద్ద మనిషి అన్నావు? అవునా? మీరు హిందువులా ఏమే?
ఏ
అదే ఓకే. మన మంది అంటేనా? ఎవరికైనా కావాలంటే అన్నారు అడగారు కదా, మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. అన్నగారు కూడా మన ఫాలోవర్స్ అంట. మనం మంచిగా అయితే ఈరోజు మార్కెట్లో మంచి జత తీసేసుకున్నారు. అన్న మీ పేరు?
నా పేరు చిన్న ఊరుకుంది.
చిన్న ఊరుకుంది. ఓకే, ఇదే అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఏ ప్రాంతాల్లో తిరుగుతుంటారు ఇలాంటివి?
మేము అన్ని పనులు తిరుగుతున్నాం అంతా.
అన్ని ప్రాంతాలు
చిన్నలూరు, దేవదుర్గ, చిన్నూరు, బొమ్మనూరు.
అన్ని మంచి భరోసా మీ దగ్గర. ఇది అనమాట. నేరుగా ఇంకా ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు.